వల్లభాయ్ పటేల్ వర్ధంతి నివాళులర్పించిన భారత్ సురక్షా సమితి నాయకులు. వల్లభాయ్ పటేల్‌ను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. భారత్ సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎసిఎస్ రాజు. జగిత్యాల జిల్లా కేంద్రంలో భారత్ సురక్షా సమితి ఆధ్వర్యంలో ఆదివారం సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగా స్థానిక కొత్త బస్టాండ్ చౌరస్తాలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన భారత్ సురక్షా సమితి నాయకులు. ఈ సందర్భంగా భారత్ సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎసిఎస్ రాజు మాట్లాడుతూ, ఉక్కు మనిషి, దేశ ఐక్యతకు స్ఫూర్తిగా నిలిచిన దేశ మాజీ హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్‌ను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. స్వతంత్ర సమరంలో చురుగ్గా పాల్గొనడమే కాకుండా దేశానికి స్వతంత్రం సిద్ధించిన తర్వాత సుమారు ఐదు వందల ముప్పై సంస్థానాలను విలీనం చేసిన ఘనత పటేల్కే దక్కుతుందని పేర్కొన్నారు. ఆయన వారసత్వమే ఐక్యత, ప్రగతి స్ఫూర్తి ప్రేరేపిస్తూనే ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భారత సురక్షా సమితి నాయకులు పాల్గొన్నారు.
భారత్ సురక్షా సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారు, మా భారత్ సురక్షా సమితి యొక్క సభ్యులమైన మేమందరం కలిసి మరి ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క విగ్రహానికి పూలమాలలు సత్కరించి ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా మరి భారత్ సురక్షా సమితి సభ్యులమైన మేమందరం మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్గా ఉండి అనేక కార్యక్రమాలను చేపట్టి తెలంగాణలో ఉన్నటువంటి నిజాం సర్కారు యొక్క మెడలు వంచి మనకు ప్రత్యేక తెలంగాణను సాధించినటువంటి ఒక వ్యక్తి. మరి ఆయన ఏబట్టే ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛా వాయువులతోటి గాలులు పీల్చుకుంటున్నాం, సుఖంగా సంతోషంగా అందరం కూడా జీవిస్తున్నాం. దానికి ప్రధాన కారణం మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కావున వారిని భారత సురక్షా సమితి తరఫున వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది జగిత్యాలలో జరుపుకుంటున్నాం. ఇందుకు మనమంతా గర్వపడాలి. మనం యొక్క సర్దార్ పటేల్ను స్మరించుకోవటం అంటే భరతమాత యొక్క సంతోషాన్ని మనం పంచుకోవడమే అవుతుంది. ఈ యొక్క దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మొట్టమొదటి ప్రధానమంత్రి యొక్క ఈ యొక్క హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయాలనే ఉద్దేశం నెహ్రూకు లేదు. కానీ సర్దార్ పటేల్ ఈ దేశాన్ని అఖండ భారత్ చేయాలనుకున్నాడు. ఈ దేశంలో ఉన్న ఐదు వందల సంస్థానాల్ని భారతదేశంలో విలీనం చేసి భారతదేశం యొక్క అఖండ భారతాన్ని సృష్టించాలని యొక్క సర్దార్ పటేల్ యొక్క ప్రగాఢమైనటువంటి వాంఛ ఉండేది. ఆ రకంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ మన తెలంగాణకు, మన హైదరాబాద్ ప్రాంతానికి స్వాతంత్ర్యం రాకపోతే ఈ హైదరాబాద్ మీద ఈ యొక్క నిజాం యొక్క నిరంకుశ పాలనను అంతమొందించడానికి సైనిక చర్య తీసుకొని ఈ యొక్క నిజాంను యొక్క అంతమొందించి మన దేశానికి, మన తెలంగాణకు కూడా స్వాతంత్రం వచ్చి భారతదేశంలో ఈ యొక్క తెలంగాణను ఈ యొక్క విలీనం చేయటం సర్దార్ పటేల్ యొక్క యొక్క సైనిక చర్య వల్లనే జరిగింది. అప్పుడే మన యొక్క దేశానికి పూర్ణ స్వాతంత్రం వచ్చినట్టుగా మనం భావిస్తూ ఈరోజు సర్దార్ పటేల్ను స్మరించుకోవటం మనందరం గర్వకారణంగా భావించాలి.
మొదటి ఉప ప్రధానిగా మరియు హోంమంత్రి కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన మనకు భారతీయుల లోపల ఒక సమైక్య స్ఫూర్తిని నింపినటువంటి వ్యక్తి. ఆయన మనకు స్వాతంత్రం వచ్చేటప్పటికి, పంతొమ్మిది వందల నలభై రెండు నాడు స్వాతంత్రం వచ్చేటప్పటికి భారతదేశం లోపల బ్రిటిష్ పాలిత ప్రాంతాలు పోగా ఐదు వందల అరవైకి పైగా స్వదేశీ.